హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు రెసిపీ మామిడికాయ చారు. ఎంతో నోరూరించే మామిడికాయ చారు. దీన్ని చేస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, let's start. ఒక మామిడికాయ తీసుకోవాలి, కొంచెం పుల్లటిది తీసుకోవాలి. తీయటిది అయితే చారు పుల్లగా ఉండదు. స్టవ్ మీద ఒక స్టాండ్ పెట్టుకొని దాని మీద మామిడికాయ పెట్టి కాల్చుకోవాలి. ఒకవైపు కాలుతుంటే ఇంకొక వైపు తిప్పుకుంటూ అది మొత్తం దాని తొక్కలు మొత్తం నల్లగా అయిపోయేంత వరకు కాల్చుకోవాలి. మనం కాల్చుతున్నంతసేపు అది లోపల మొత్తం ఉడుకుతూ ఉంటుంది. మీకు స్టవ్ మీద పెట్టుకొని కాల్చుకోవడం ఇష్టం లేకపోతే నీళ్ళలో వేసుకొని కూడా ఉడికించుకోవచ్చు. అలా కూడా చారు బాగుంటుంది. మామిడికాయ పూర్తిగా కాలిపోయింది. ఇక దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం చల్లారే వరకు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక పావు స్పూన్ మెంతులు, ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వరకు నువ్వులు వేసుకొని కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇవి పూర్తిగా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసి వీటిని వేరొక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. మనం కాల్చి పెట్టుకున్న మామిడికాయ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత దాని మీద ఉన్న ఆ నల్లటి తొక్క మొత్తం తీసేసుకోవాలి. చూడండి, పచ్చగా ఉన్న కాయ మొత్తం పండు కలర్లోకి వచ్చేసింది. ఒకసారి కడుక్కున్న తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న మసాలా దినుసులు అవి చల్లారిపోయాక వాటిని ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని కొంచెం పౌడర్ లాగా చేసుకోవాలి. అదే పౌడర్లో మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. గ్రైండర్ పట్టుకున్న మామిడికాయ మిశ్రమాన్ని ఒక వేరొక గిన్నెలోకి మార్చుకోవాలి. అందులో ఇంకో కొన్ని నీళ్ళు యాడ్ చేసుకోవాలి. అది మీరు తినే పులుపుకు తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇన్ని వేసుకోవాలన్నది ఏం లేదు. ఒకసారి రుచి చూసి పుల్లగా ఉంటే ఇంకొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి.
అలాగే ఇందులో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కారం, ఉప్పు, ధనియాల పొడి వేసుకోవాలి. కారం, ఉప్పు మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోండి. అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. చారు రెడీ అయింది. పోపు పెట్టుకుందాం. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇందులో వెల్లుల్లి, జీలకర్ర దంచిన ముద్ద వేసుకోవాలి. అది కంపల్సరీ వేసుకోవాలి. అది వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని చారులో వేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా మామిడికాయ చారు చేసుకోవచ్చు. వీలైతే ఈ మామిడికాయల సీజన్ అయిపోయేలోపు ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ఒకసారి ఇంట్లో చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.